రామాభిషేకకారిణి మహాహస్తో పూజ్యాం సర్వనాయనాయ మహావక్రం పూజ్యాం ప్రసన్నవదనాయ మహావదనం పూజ్యాం పింగళనేత్రాయ మహానేత్రో పూజ్యాం శృంగారాయ మహాశ్రోత్రే పూజ్యాం ఊర్ధపుండ్రధారిణే మహాకపోలం పూజ్యాం మణికంఠమాలాయ మహాశరం పూజ్యాం సర్వారిష్ట ప్రదాయ నమః సర్వాణి పూజ్యాం. ఓం ఆంజనేయాయ నమః. ఓం మహావీరాయ నమః. ఓం హనుమతే నమః. ఓం మారుతాత్మజాయ నమః. ఓం ప్రజ్ఞాప్రదాయకాయ నమః. ఓం సీతాదేవిప్రదాయకాయ నమః. ఓం అశోకవనికాక్షేత్రే నమః. ఓం సర్వమాయా భంజనాయ నమః. ఓం రక్షోవిధ్వంసకారకాయ నమః. ఓం పరవిద్యాపరిహారాయ నమః. పరశోధ వినాశినే నమః. ఓం పరమంత్రనాకర్తే నమః. పరియంత్రప్రభేదకాయ నమః. సర్వగ్రహ భీమసేనా సహాయాకృతే నమః. సర్వలోకజాయ నమః. మనోజవాయ నమః. పారిజాతమూలస్థాయ సర్వమంత్రస్వరూపవతే నమః. సర్వరంత్రాత్మకాయ నమః. ఈశ్వరాయ నమః. సేనానాయకాయ కుమారకవే ప్రభావే నమః. వరసిద్ధికరాయ నమః. సర్వవిద్యాసంపత్ప్రదాయకాయ నమః. సర్వక్షేత్రరత్నకొండ దీప్తమదే నమః. గంధరాగానందమానసిక విహంగం విఖ్యాతకే మహాఘోరాకంఠానాయక విముక్తం శృంఖలాలం ధర్మప్రియం సాగరవరతారకాయ నమః. రాజ్ఞే నమః. రామదూతాయ నమః. తారవదే నమః. రామాయ నమః. కేసరి సుతాయ నమః. సీతాశోకనివారణాయ గౌతమదాల సద్విషం వీక్షణం రామాభిషేకకారిణి మహాహస్తపూజ్యాం రామాయ మహాసర్వాణి పూజ్యాం. ఓం ఆంజనేయాయ నమః. ఓం మహావీరాయ నమః. ఓం సీతాదేవిప్రదాయకాయ నమః. ఓం శోకవనికాక్షేత్రే నమః. ఓం సర్వవాది ప్రభేదకాయ నమః. సర్వగ్రహవిదాయ నమః. భీమసేన సహాయాకృతే నమః. సర్వలోకశాయనే నమః. ఓం మనోజవాయ నమః. ఓం పారిజాతమూలస్థాయ నమః. సర్వమంత్ర స్వరూపవతే నమః. కుమారకవి నమః. గౌతమి తీరవాసినం ఆశ్రిత అభయ దాతారం ఆంజనేయం సాకేత కృష్ణవేణాం
శేషాయి
శేషాగుప్నాస్య కృష్ణానామ సంధ్యారాణి అశోకనామ దేవేంద్రనామ పద్మనామ శేషాగుప్నాస్య నాగేశ్వరనామ కాశీపద్మాస్య శ్రీనివాస సుశీలనామ రామదేవి వరుణ.
సంధ్యారాణి అశోక్ దేవేంద్ర శేషయ్య నాగేశ్వర్ నాగేశ్వర్ నా కుమార్.
నమః శక్తిప్రదం పూజ్యమాన భవ భవ శంభో భవ. లక్ష్మీ లక్ష్మీ చరణాక్షాంగశాస్త్ర అకాలమృత్యుం సర్వవ్యాధిమానం సర్వాభిషేకం శోభయ నివారణం అభయాన్ని పాదోదకం పావనం శుభం స్వామి తథా పునః శంకరధంగకల్ప సర్వస్యాప్తే సర్వస్య సర్వమిదోదేన సర్వం జయతి నారాయణ. అకాలమృత్యుహం సర్వవ్యాధమాన సర్వావక్షయకరం భయాంజస్వామినః పాదోదకం పావనం. అకాలమృత్యుహం సర్వవ్యాధమాన కాలమృత్యుహం సర్వవ్యాధమాన సర్వావక్షయకరం సర్వభైరవ అభయాంజనేయ స్వామినః పాదోదకం పావనం. పితామహస్యాపి పితామహాయ ప్రాచేతస ఫలప్రదాయ శ్రీభాష్యకారోత్తమదే కథా పునఃశంకరధంగకల్పకద్వజ భిన్నాంకుశవజ్రలాంఛనం త్రివిక్రమత్వచ్చరణ. జయం. శ్రీమతి రామానుజాయ నమః. శ్రీరామాయ నమః. శ్రీమద్భద్రాచలక్షేత్ర గౌతమీ తీరవాశ్రమాశ్రితాభయదాతారం ఆంజనేయం నమామ్యహం. భద్రాచల రామచంద్ర చరణ ధ్యానైక మంత్రాత్మకం ధీరం ప్రాంగ్ముఖమాస్థితం హరివరం గోదావరి తీరగం తద్భక్తావనదీక్షితాభయగరపాణిద్వయాలంకృతం వందే అభయాంజనేయమనిశం సర్వార్థసిద్ధిప్రదం. ప్రియ భగవద్బంధువులారా, చైత్రబహుళ సప్తమి తిథి మంగళవారం. మనందరికీ కూడా శ్రీ అభయాంజనేయ స్వామి వారి యొక్క దివ్య మంగళాశాసనాలుగాక తద్వారా సంకల్పించినటువంటి అన్ని ధార్మికమైన కార్యక్రమాలు నిర్విఘ్నంగా కొనసాగాలని కోరుకుంటూ, అభయాంజనేయ స్వామి వారి యొక్క దివ్య మంగళాశాసనం ద్వారా రామచంద్రమూర్తి యొక్క అనుగ్రహం కలగాలని కోరుకుంటూ, మనం మొన్ననే క్రోధినామ సంవత్సరం ఉగాది పర్వదినం మహోత్సవం జరుపుకున్నాం. అనంతరం రామచంద్రమూర్తి యొక్క దివ్య కళ్యాణం లోక కళ్యాణంగా జరుపుకున్నాం. అనంతరం ఇప్పుడు మనకు వైశాఖ మాసంలో వైశాఖ బహుళ దశమి పూర్వభాద్ర నక్షత్రం శనివారం రోజున ఉద్భవించాడు స్వామివారు, అభయాంజనేయ స్వామివారు జన్మించింది. ఇది మనకు గత 30 సంవత్సరాల నుంచి కూడాను హనుమత్ జయంతి ఉత్సవం మహోత్సవంగా చేసుకుంటూ ఉన్నాం.
తిరునక్షత్రము పుట్టినటువంటి రోజు జన్మదినము, పూర్వభాద్ర నక్షత్రము, వైశాఖ బహుళ దశమి. ఇది మనకు రామాయణంలో టెంకిపోబడింది, తర్వాత పరాశర సంహితలో కూడా చెప్పబడింది. ఇది కనుక విశేషంగా జూన్ 1వ తారీఖు 2024 శనివారం రోజున హనుమత్ జయంతి మహోత్సవం జరుగుతుంది. ప్రాతకాలంలోనే స్వామివారికి విశేషంగా పంచామృతముల చేత, పళ్ళరసముల చేత అభిషేకం, అనంతరం అలంకారం. ఆ తదుపరి సుదూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి యొక్క హనుమత్ దీక్షాపరులందరూ కూడాను ఆంధ్ర నుంచి, తెలంగాణ జిల్లాల నుంచి మొత్తం కూడాను హనుమత్ దీక్ష స్వీకరించి హనుమత్ దీక్ష విరమణాంగముగా నా ఆలయానికి విచ్చేస్తారు. దానికి విరమణాంగముగా హనుమద్ మన్యుసూక్త సహిత హనుమద్ మూలమంత్ర హవనం చేసుకుంటాము. అనంతరం హనుమత్ దీక్షాపరులకు భక్తులందరికీ కూడాను స్వామివారి అన్నప్రసాదం తదియారాధనా కార్యక్రమం ఉంటుంది. దాదాపు ఒక 6000 మందికి అన్నదాన కైంకర్యం జరుగుతుంది. ఇది దాదాపు ఒక 35 సంవత్సరాల నుంచి కూడా నిర్వహించబడుతోంది. కనుక భక్తులు, దాతలు యథావిధిగా మన అభయాంజనేయ స్వామివారి యొక్క తిరునక్షత్రం పుట్టినరోజును వైభవంగా నిర్వహించుకోవడం కోసం, తదియారాధనా కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా మహోత్సవంగా చేసుకోవడం కోసం యథాశక్తిగా ధన వస్తు రూపాలలో విరాళం ఇవ్వాల్సిందిగా మనవి చేస్తూ మనందరికీ కూడాను అభయాంజనేయ స్వామి వారి యొక్క దివ్య మంగళాశాసనాలు ఉండాలి, అలాగే ఆ రామచంద్రమూర్తి దివ్య మంగళాశాసనాలు ఉండాలని కోరుకుంటూ జై శ్రీరామ్.